నేను ఆ మధ్య ఒక 6 నెలల క్రితం ఒక చోటకు వెళ్ళాను. చిన్న పాక వేసుకుని ఆరాధన చేసుకుంటున్నారు. చాలా ఇబ్బందులు ఉన్నారు. నేను వెళ్ళాక కలిశాను, మాట్లాడి అన్ని విషయాలు చెప్పాక, అయ్యా మా పరిస్థితులు ఏం బాగోలేదు. నేనున్నాను, సేవ చేయటానికి వచ్చారు, మీరు ప్రభువుకి అప్పగించుకోండి, దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. అయ్యా ఈ చుట్టుపక్కల వాళ్ళంతా భయంకరంగా మాట్లాడుతున్నారండి, రాళ్ళు విసురుతున్నారు, రాత్రిపూట నిద్ర పట్టనివ్వటి ఏమేమో చెప్పారు. అన్నీ చెప్పాక అంతా విన్నాక నేను ఒక మాట చెబుతాను విను. నువ్వు వచ్చింది పిలుపు, నువ్వు చేసే సేవ, దేవుడు చూపేది శాశ్వత కృప, రెండవది నిత్యమైన కృప. ఆ నిత్యమైన కృప మీకు చూసేటట్టుగా చూపేటట్టుగా నేను ప్రార్థన చేస్తాను. నీ మీద ఆయన శాశ్వతమైన కృప చూపాడు అంటే బలమైన కార్యాలు జరుగుతాయి. నీ జీవితం వీళ్ళందరి మధ్యలో ఆకర్షణంగాను, అందంగాను, సాక్ష్యంగాను, ప్రజలకు ఇంపుగాను మార్చబోతున్నాడు అంటే ఆ మాటగా నవ్వి అన్నాడు, అయ్యా మీరు చెప్పే వాక్యాలు బైబిల్లో బాగా ఉంటాయండి, కాకపోతే జీవితంలో నాకు జరగట్లేదండి అని వేదన పడ్డాడు. నేను ఒక ప్రార్థన చేస్తాను, ప్రభా వీరి మీద శాశ్వతమైన కృప చూపించు, వీరి మీద నువ్వు తప్పక నిత్యమైన కృప చూపించు. ఆ కృప వలన నీవు జాలి పడతావు, జాలి పడితే చక్కగా కట్టబోతున్నావు కదా ఆ ఇల్లు, వాళ్ళ జీవితాలు అట్లా కట్టబడాలని ప్రార్థన చేసి వచ్చేసాను. వచ్చినాక అదేం పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఆ ఊళ్ళో భయంకరమైన కాళ్లకు పశువులకి గాడు వస్తుంది. ఆ భయంకరమైన రోగం వచ్చేసింది. వచ్చిన తర్వాత చాలా రకాల వైద్యాలు చేశారు. ఎవరో ఒక అతను అన్నారట, యేసు ప్రభు ప్రార్థన చేసే నూనె రాస్తే తగ్గుద్దని. నెమ్మదిగా ఆ గ్రామస్తులు ఎవరో వచ్చారో ఆయన దగ్గర ప్రార్థన చేయించుకున్నారు. ప్రార్థన చేస్తే నూనె రాశాడు, ప్రార్థన చేస్తే ఇళ్ళయ్యాను. అలా నూనె రాసుకొస్తే మా పశువులు తగ్గాయని చెప్పి ఆ నోట ఆ నోట ఆ నోట మొత్తం మీద ఎంతమంది పశువులకు ఇబ్బందులు పడ్డారో అందరూ ఇతని దగ్గరకు రావటం, నూనె రాసుకుని ప్రార్థన చేసుకోవడం వెళ్ళడం. ఒక 15 రోజులు ఈ సంబరం జరిగింది. ఆ సంబరం జరిగాక విచిత్రం ఏంటో తెలుసా, దయ్యాలు ఊరేగినాక భయంకరం దయ్యాలు పెట్టి విలవిలలాడిపోతా ఉన్నారు. ఆ తర్వాత అతను దయ్యాలంటే భయం అంటారు, నాలాగా మొదట్లో నేను కూడా చచ్చేవాడిని. ఆ రకంగా నాకు ఫోన్ చేశాడు, అయ్యా దయ్యాలు ఎక్కువైపోయినాను. నేను అన్నాను, దేవుడు నీకు నిత్యమైన కృప చూపబోతున్నాడు. అదేంటి దయ్యాలు ఎంబడపడుతున్నాడు, కృప చూపడం ఏంటన్నాడు. నువ్వు ప్రార్థన చేస్తూ ఉండు, దయ్యాలు పోతూ ఉంటాయి, గాళ్ళు జబ్బులు తగ్గినాయిగా, ప్రజలు గుంపులు గుంపులుగా నీ దగ్గరకు రాబోతా ఉన్నారు, ప్రభు కార్యం చేయబోతున్నాడు. విచిత్రం ఏంటో తెలుసా, ఆ తర్వాత వాళ్ళందరూ దయ్యాలు వదిలింపబడిన వాళ్ళంతా నెమ్మది నెమ్మదిగా మొన్న ఫోన్ చేసి అంటాడు, అయ్యా ఒక్క మనిషి రాలేదయ్యా, దేవుని మహాకృపను బట్టి ఇప్పుడు 80 మందికి చేరారు అన్నాడు. ఎంతమంది? 80 మంది విశ్వాసులు వచ్చారట. తర్వాత ఏమిటో తెలుసా, ఎక్కడికి వెళ్ళినా ఈ పాస్టర్ గారి నుంచి వాళ్ళు చెప్పడం మొదలుపెట్టారట. అక్కడ పాస్టర్ గారు ఉన్నారు, ఆ పాస్టర్ గారు భలే ప్రార్థన చేస్తారు, అన్నీ తగ్గిపోతున్నారు, బంధువులకి అందరూ చెప్పడం మొదలుపెట్టారు. జనం ఎక్కడెక్కడి నుంచి వచ్చి ప్రార్థన చేయించుకుంటున్నారు. దేవుడు నిన్ను ముత్యాలతో కట్టబోతున్నాడు, నిన్ను మణులతో కట్టబోతున్నాడు, నీ సాక్ష్యాన్ని గణపరచబోతా ఉన్నాడు. నువ్వు అనామకంగా మరుగున పడ్డావేమో, నీ వ్యాపారం గుర్తింపు లేకుండా అయిపోయిందేమో, ఆశ్చర్యమైన కార్యాలు చేయబోతా ఉన్నాడు. నా దేవుడు నిన్ను కట్టడం మొదలుపెట్టుగాక.